ప్రొఫెసర్ కోదండరాం గారి జన్మదినం సందర్భంగా టీజేఎస్ పార్టీ ఖమ్మం జిల్లా పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. దానికి తెలంగాణ ఉద్యమ కళా బృందం తరఫున ఫక్రుద్దీన్ గారు తమ పాటతో సార్ జన్మదినాన్ని తెలియజేస్తారు.
పేరు ఎస్కే ఫక్రుద్దీన్. నేను గత తెలంగాణ ఉద్యమంలో 15 సంవత్సరాల నుంచి ఉద్యమం చేశా. అది కోదండరామ్ గారి సార్ తోటి కూడా ఎంతోమంది గద్దరన్న అయితే, సాయిచంద్ అయితే, వీళ్ళందరూ కూడా మన స్ఫూర్తి దాతలు. అయితే ఈరోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారి చరిత్ర మరవలేనిది. ఆయన గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన సందర్భంగా వారికి కూడా చిన్న పాటను రచించి ఈరోజు పాడుతున్నాం. చదువులమ్మ ఒడిలో పుట్టి పెరిగినోడు కోదండరాము సారు, చదువులెన్నో చదివి సరస్వతిని మనసు గెలిచినోడమ్మా. చదువులమ్మ ఒడిలో పుట్టి పెరిగినోడు కోదండరాము సారు, చదువులెన్నో చదివి సరస్వతిని మనసు గెలిచినోడమ్మా. ప్రభుత్వంలో ఉపాధ్యాయునిగా ఉద్యోగం పొందినాడమ్మా. ప్రభుత్వంలో ఉపాధ్యాయునిగా ఉద్యోగం పొందినాడమ్మా. ప్రొఫెసరై వేల మందిని తీర్చిదిద్దినాడయ్యా. ప్రొఫెసరై వేల మందిని తీర్చిదిద్దినాడయ్యా. తెలంగాణలో, తెలంగాణ ఉద్యమంలో నీది చెరగని చరితేనయ్యా.
తెలంగాణ ఉద్యమంలో నీది చెరగని చరితేనయ్యా.
అందుకోండి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. అందుకోండి తరపున జన్మదిన శుభాకాంక్షలు. మీరు చల్లయ్యా, మా గుండెలో ఉండాలయ్యా.
మీరు చల్లంగుండాలయ్యా, ఉండాలయ్యా.
మా గుండెలో మీరు చల్లంగుండాలయ్యా,
మీరు చల్లంగా ఉండాలయ్యా.
చదువు ఒడిలో పుట్టి పెరిగినోడు కోదండరాము సారు, చదువులెన్నో చదివి సరస్వతిని మనసు గెలిచినోడమ్మా. అందుకోండి మా అందరి తరపున శుభాకాంక్షలు.
అందుకోండి మా అందరి జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు.